రైట్, ఇక పేలుడు ఘటనకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చూసుకున్నట్టయితే ఢిల్లీలో అయితే భారీ పేలుడు సంభవించింది. దానికి సంబంధించి ఇప్పుడు దేశమంతటా అలర్ట్ అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడెక్కడ అలర్ట్ ప్రకటించాయి, ఏ రాష్ట్రాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు?
భారీ పేలుడు ఢిల్లీలో సంభవించిన నేపథ్యంలో మొత్తం కూడా కేంద్రం మొత్తం కూడా అలర్ట్ అయింది. దేశవ్యాప్తంగా కూడా ఇటు అన్ని నగరాలను కూడా అలర్ట్ చేశారు. దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. మనం చూడొచ్చు, ఒక పక్క కేంద్రం, కేంద్ర నిఘా సంస్థలు ఈ యొక్క ఆ ఉగ్రవాదుల పైన ఉక్కుపాదం మోపుతున్నాయి. ఎక్కడికక్కడ ఉగ్రవాదుల్ని అదుపులోకి తీసుకుంటున్నారు. ఉగ్రవాదుల ఏదైతే భగ్నం చేస్తున్న పరిస్థితి అయితే ఇటు కేంద్రం నిఘా సంస్థలు చేస్తున్న నేపథ్యంలో నిన్న ఉగ్రవాదుల్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో ఉగ్రవాదులకి కోలుకోలేని దెబ్బ తగులుతుంది. వారి ఆ ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఇది పక్క ప్రణాళికతోనే అయితే ఇటు ఢిల్లీలోని ఆ ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఈ యొక్క బ్లాస్ట్ చేశారు. అక్కడ గేట్ నెంబర్ వన్ లో కారులో అమర్చిన బాంబులను పేల్చడం ద్వారా అయితే ఈ ప్రమాదం సంభవించింది. ఇది కుట్ర కోణంగానే ఫస్ట్ అయితే ముందైతే ఇటు ఆ మన భద్రతా బలగాలు అయితే భావిస్తున్నాయి. ఇటు ఆ ఢిల్లీ స్పెషల్ పోలీసులు కూడా అక్కడికి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఒక పక్క ఉగ్రవాదుల్ని అణచివేయాలని కేంద్రం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఆ వారు పన్నిన పన్నాగంతో అయితే ఒక పక్క ఆ దేశవ్యాప్తంగా అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా ఇటు ఆ ఈశాన్య రాష్ట్రాలతో పాటు ఇటు ఆ దక్షిణాది రాష్ట్రాలను కూడా మొత్తం అలర్ట్ చేసిన పరిస్థితి. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ తో పాటు ఇటు చెన్నై, ఆ అలాగే బెంగళూరు, ఈ నగరాలన్నింటి కూడా అలర్ట్ చేశారు. మొత్తం ఎక్కడికక్కడికి ఆ నిఘా సంస్థలు అలర్ట్ అయిపోయాయి. ఎక్కడ కూడా ఆ ఉగ్రవాదులు ఇంకా ఏమైనా ప్లాన్ చేశారా, ఎక్కడైనా ముందస్తుగా అలాంటి ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయా అనే పైన అయితే ముందు ఆ భద్రతా దళాలు అయితే మొత్తం కేంద్రీకరించాయి. ఇక ఎక్కడ ఇలాంటి ప్రమాదం జరగకుండా ఉండే విధంగా ముఖ్యంగా ఆ రద్దీ ఉండే ప్లేస్లలో అయితే మొత్తం నిఘా సంస్థలతో పాటు ఇటు పోలీసులు, భద్రతా సిబ్బంది కూడా ఆ దాన్ని అలర్ట్ అయిపోయి ఉన్నారు. ముఖ్యంగా ఇటు ఏదైతే చూసుకుంటే మనం ఏదైతే ఈవినింగ్ పూట మెట్రో ఏదైతే మెట్రో దగ్గర ఎర్రకోట ఆ మెట్రో దగ్గర భారీగా జనం ఉంటారనే లక్ష్యం చేసుకుని అయితే ఈ బాంబు పేల్చినట్టుగా అయితే ఇటు పోలీసులు అయితే ఒక అంచనాకు వచ్చారు. ముఖ్యంగా ఆ దేశవ్యాప్తంగా కూడా ఉగ్రవాదులు ఎలాంటి ఆ ఎలాంటి ఎలాంటి ఇలాంటి బాంబు బ్లాస్టింగ్స్ కానీ ఎలాంటి పన్నాగం పన్నకుండా అయితే ఒక్కసారిగా అయితే కేంద్ర నిఘా సంస్థలు, కేంద్ర మొత్తం కూడా అన్ని రాష్ట్రాలు అయితే అప్రమత్తం చేశాయి. ఒక ఒక పక్క మనం చూసుకోవచ్చు, భారీ ఆ పేలుళ్ళకైతే అటు ఎనిమిది మంది అయితే చనిపోయినట్టుగా తెలుస్తుంది. మరికొంతమంది కూడా చనిపోయే ఆ అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు అక్కడ ఆ భారీగా పేలుడు సంభవించిన నేపథ్యంలో చుట్టుపక్కల షాప్స్ తో పాటు అక్కడ పార్క్ చేసిన కూడా కాలిపోయాయి. ఒక పక్క మనం చూస్తున్నాము, నిన్న కూడా కేంద్ర ఇటు భద్రతా బలగాలు అయితే కొంతమంది మన ఆ ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ ఉగ్రవాదులు ఈ పన్నాగం పన్నారా అనే కోణంలో అయితే ముందు భద్రతా దళాలు అయితే ఆ మొత్తం అయితే అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. మరి కొద్దిసేపట్లో మనకి పూర్తి వివరాలు అయితే తెలిసే ఉంది. ఒక్క పక్క ఆ ఎర్రకోట వద్ద జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ నేపథ్యంలో అయితే ఇటు దేశవ్యాప్తంగా అయితే అలర్ట్ చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆ ముందస్తుగానే ఎలాంటి ఉగ్రవాదులు ఎలాంటి ఎలాంటి పన్నాగం పన్నే అవకాశాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా అలర్ట్ చేసి ఆ అప్రమత్తం చేసిన పరిస్థితి కనబడుతుంది అనిల్.
చంద్రశేఖర్, ఆ మెట్రో గేటు వన్ వద్ద పార్కింగ్ టైంలో అక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా? వాటిని పరిశీలిస్తున్నారా అధికారులు? అంటే కారు ఎవరు అక్కడ పార్క్ చేశారు, ఎప్పుడు పార్క్ చేశారు, అది ఏ ప్రాంతానికి చెందిన కారు అనేది ఆ కోణంలో ఏమైనా పరిశీలిస్తున్నారా?
ఎస్ అనిల్, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆ నిఘా వర్గాలు కానీ భద్రతా వర్గాలు అయితే అదే పనిలో ఉన్నాయి. ఎందుకంటే ఆ మెట్రో దగ్గర ఉన్న గేట్ నెంబర్ వన్ లో ఆ ముందస్తుగా పార్క్ చేసిన ఆ కారులో బాంబులు ద్వారా పేల్చడం వల్లనే ఇది పక్కా ప్రణాళికలతో చేసినట్లుగా అయితే మనకి ఆ నిఘా వర్గాలు ఒక అంచనాకు వచ్చాయి. ఈ నేపథ్యంలో అక్కడ కారు ఏ విధంగా వచ్చింది, కారుని ఎవరు తీసుకొచ్చి పెట్టారు, ఆ కారు ఎక్కడి నుంచి ఏ విధంగా వచ్చిందనే ఆ మొత్తం కూడా వాటి కూపి లాగే పనులు అయితే నిఘా వర్గాలు మరి కొద్దిసేపట్లో మనకి ఆ పూర్తి సమాచారం అయితే తెలిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆ వారు ఎవరు చేసి ఉంటారు, ఆ చేసిన వాళ్ళు ఎందుకు చేశారు అనేది కూడా ఆ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నిఘా వర్గాల చేతికి వచ్చే ఆ కొద్దిసేపట్లో మరి కొద్దిసేపట్లో మనకి బయటకు సమాచారం తెలిసే అవకాశం ఉంది అనిల్.
చంద్రశేఖర్, ఘటనా స్థలానికి క్లూస్ టీమ్ కావచ్చు, ఇటు దర్యాప్తు బృందాలు కావచ్చు చేరుకొని అక్కడ ఇన్వెస్టిగేషన్ ఏమైనా స్టార్ట్ చేశాయా? ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు ఏమైనా చెప్తున్నారా?
ఎస్, ఇంకా మరికొంత మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం మనకి అధికారులు సమాచారం అందిస్తున్నారు. అంతేకాదు, ఎప్పుడైతే బాంబ్ బ్లాస్ట్ అయిందో వెంటనే ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఫోర్స్ అయితే అక్కడికి వచ్చింది. ప్రస్తుతం ఆ పరిసర ప్రాంతాలను కూడా పరిశీలిస్తున్నారు. ఇటు ఎన్ఐఏ ఎన్ఐఏ ఎన్ఐఏతో పాటు ఇటు ఆ మొత్తం కూడా నిఘా వర్గ నిఘా సంస్థలు కూడా అక్కడ చేరుకున్నాయి. చేరుకొని అసలు ఆ బ్లాస్ట్ గల కారణాలు ఏంటి, ఎవరు చేసి ఉంటారు, ఒకవేళ ఎవరు చేసినట్లయితే ఇంకా వారు మరికొన్ని ప్లేస్ లో కూడా దేశవ్యాప్తంగా ఏమన్నా ప్లాన్ చేశారా? ఎందుకంటే ఉగ్రవాదుల్ని ఏరివేతలో అయితే ఇటు ఆ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఉగ్రవాదులకు కూడా కోలుకోలేని దెబ్బ తగులుతున్న నేపథ్యంలో ఆ భారత్ లో ఉగ్రవాదులు ఆ కట్టడి చేస్తున్న నేపథ్యంలో ఉగ్రవాదులు వారి యొక్క ఆ ఉనికిని చాటుకోవడానికి కొంత భయాందోళన కలిగించడానికి ఈ కుట్ర కోణం చేశారా, చేస్తే ఏ సంస్థకు చెందిన ఉగ్రవాదులు చేసి ఉంటారు, ఈ నేపథ్యంలో నెక్స్ట్ ఎలాంటి జరిగే అవకాశం ఉందని అయితే మొత్తం కూడా ఇటు నిఘా వర్గాలు క్లూస్ టీమ్ అంతా కూడా అదే పనిలో ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో మనకి పూర్తి వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది అని.
Right right Chandrasekhar.